చేపలే. హాయ్ ఫ్రెండ్స్, చేపలు అయితే తీసుకొని వచ్చారు. ఇప్పుడు చేపల కర్రీ అయితే చెయ్యాలి. రైస్ అయితే ఉడుకుతుంది రైస్ అయితే ఉడుకుతుంది. ఇప్పుడు ఈ చేపలు అయితే క్లీన్గా అయితే కడిగేయాలన్నమాట. అక్కడే చేయించుకొని తెచ్చారు. ఈ చేపల పులుసు అంతా తీసి అయితే క్లీన్ చేసేయాలి. ఇదిగోండి చేపల్లోకి టమాటీలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి ఇవైతే తీసుకున్నాను. చికెన్ కూడా తీసుకొని వచ్చారు. చికెన్ కూడా తెచ్చారు. చికెన్ కూడా వండాలి. ఇప్పుడైతే ఈ చేపలు అయితే క్లీన్ చేసుకొని ఉప్పు కారం అయితే కలిపేస్తాను. అయితే ఉల్లిపాయలు టమాటీలు అయితే తీసుకున్నాను.
ఇవ్వమా తెస్తాను.
ఉల్లిపాయలు టమాటీ ముద్ద అయితే ఆడుతానండి. కొంచెం చేపల పులుసు కొద్దిగా ముద్దగా వస్తుంది అనమాట, ఉల్లిపాయలు టమాటీ ఎక్కువ వేయడం వల్ల. ఇప్పుడు నేను దీనికైతే ఫోర్ ఉల్లిపాయలు తీసుకున్నాను, నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను, మూడు టమాటీలు తీసుకున్నానండి. ఈ రెండు అయితే పేస్ట్ ఆడేస్తాను అనమాట. ఇప్పుడు అన్నం అయితే ఇప్పుడు అన్నం అయితే ఉడికిపోయిందండి. అన్నం అయితే అమ్మ వచ్చేస్తుంది. నేనైతే చేపలు అయితే కడిగేస్తాను అనమాట. ఇప్పుడైతే చేపలు అయితే కడిగేస్తానండి. ఇవి వాళ్ళు చేసిస్తారు కానీ పులుసు అయితే పీకరండి. పొలు మనం ఈ పులుసు అయితే తీసుకోవాలన్నమాట. ఇవైతే నీట్గా అయితే రెండు నాలుగు సార్లు అయితే ఒక నాలుగు సార్లు అయితే కడిగేసుకోవాలి. ఇదిగోండి చేపల్లోనైతే ఉప్పు కారం అయితే కలిపిస్తానండి. ఇదిగోండి చింతపండు అయితే నానబెట్టాను. పొయ్యి మీద అయితే కళాయి పెట్టాను. ఇప్పుడు చేపల కర్రీ అయితే ఇదిగోండి అన్నం అయితే ఉడుకుతుంది. అమ్మ ఇక్కడ ఉన్నాయి, అన్నం అయితే ఉడికిపోతుందండి. ఇప్పుడు నేను చూపించాను కదా, టమాటీ ఉల్లిపాయలు పేస్ట్ అయితే ఆడేసాను. నెక్స్ట్ అల్లం వెల్లుల్లిపాయ తీసుకున్నానండి. అల్లం వెల్లుల్లిపాయలు కొంచెం తీసుకున్న తర్వాత అందులోనైతే కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. అన్నం అయితే పొంగిపోతుందండి. ఇది కొంచెం సిమ్లో పెట్టేస్తే ఇది కొంచెం సిమ్లో పెట్టేసి ఒకసారి అయితే అన్నం అయితే కలుపుకోవాలి. ఇదైతే ఉడుకుతుందండి. ఈ లోపు చేపలకైతే నేను రెడీ చేసుకుంటున్నాను. ఓకేనా, తీస్తున్నావా? ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లిపాయల్లోని కొంచెం గసగసాలు వేసానండి. కొంచెం జీలకర్ర కొంచెం వేసుకున్నాను.
నెక్స్ట్ లవంగి మొగ్గలు వేసానండి. అలాగే చిన్న దాల్చిన చెక్క కూడా వేసాను. అలాగే చిన్న స్టార్ ఫ్లవర్ వేసానండి. ఇవన్నీ వేసాను కదండి. ఇప్పుడు ఇవి అయితే రోట్లోనైతే నేను రుబ్బేస్తానండి. మిక్సీ పట్టకన్నా రోట్లోనైతే దంచేస్తాను ఇవి. ఇప్పుడైతే రోట్లోని ఈ మొత్తం ఈ మసాలా ఐటమ్స్ అన్నీ వేసి అయితే రోట్లోనే వేసి అయితే దంచుతానండి. ఇప్పుడు ఇవన్నీ అయితే రోట్లో అయితే వేసేస్తున్నాను. ఇలా దంచుకు మిక్సీలో కన్నా ఇలా దంచుకుంటే కొంచెం టేస్ట్గా ఉంటుందండి. ఇలాగైతే నేను ఎప్పుడు రోట్లోనే దంచుతానమాట. ఎప్పుడైనా లేట్ లేట్ అయిపోతే మాత్రం మిక్సీలో వేసేస్తాను అనమాట. ఇలా దంచుకొని పేస్ట్లా చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకొని అయితే నేనైతే ఇప్పుడు చేపలు అయితే కడిగేస్తాను. చేపలు కడిగేస్తే కూర అయితే ఉండేవచ్చు. ఇప్పుడైతే మసాలాలు అయితే వేస్తానండి. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఈ మసాలాలు అయితే వేసి వేస్తున్నాను. ఇప్పుడైతే ఇదైతే వేగుతుందండి. ఇది ఫ్రై అయిపోయింది. ఫ్రై ఫ్రై అయిన తర్వాత అయితే ఈ ఉల్లిపాయ ముద్ద ఉంది కదండి, ఈ టమాటా ఉల్లిపాయ ముద్ద అయితే వేసేయాలి. ఇది కొంచెం మనకి నూనె తేలినంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇది వేగిపోతే ఆటోమేటిక్గా నూనె అయితే తేలిపోతుందండి మనకి. అంతవరకు అయితే ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు వేసేస్తానండి. ఇది బాగా ఫ్రై అవుతుంది. పసుపు వేయడం వల్ల అంటే ముందు ఆ నూనెలోని వేగితే పసుపు వాసన అంటే రాదండి. ఇది ఫ్రై అవుతే చేపలు అయితే వేస్తాను. ఇదైతే ఫ్రై అయిపోయిందండి. ప్రజెంట్ అయితే ఇది ఫ్రై ఫ్రై అయిపోతుంది. ఇప్పుడైతే నేను చింతపండు పుల్ల పిసికేసి అయితే మిక్సీ గిన్నెలో వేస్తానండి. ఇది కొంచెం ఇంకొంచెం నూనె తేలే వరకు మనం అయితే ఫ్రై చేసుకుందాం దీన్ని. చేపల పులుసు అయితే పెట్టానండి. ఇప్పుడు చికెన్ కర్రీ అయితే ఉడుకుతుందండి.
రమణి, మూడు కేజీలకి కేజీకి రెండు కేజీకి కేజీ బియ్యం వేసేస్తాను.
ఇది ఉడికిపోతే ఇంక భోజనాలు చేసేయడమేనండి. సాయంత్రం పప్పు గట్ట మా అమ్మ బియ్యం గట్ట నానబెట్టిందండి, చూపిస్తాను.
రెండు కేజీలకి
అవి రేపు ఉండలు చేయడానికి అండి, సింపకుండలు చేయడానికి అయితే బియ్యం నానబెట్టారు.
అదే ఆగను. కేజీకి
మా నాన్న అయితే భోజనం చేస్తున్నాడు.
బియ్యం వేసేస్తానంటే కేజీన్నర బియ్యం, అదొక కేజీన్నర, మూడు కేజీలు బియ్యం వేసేస్తాను.
చేపల పులుసు అయిపోయింది కదా, అన్నం తినేస్తున్నాడండి.